Welcome to MASS T V. భారత ప్రధాని మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని కాకినాడ రెడ్ క్రాస్ లో యువ మోర్చా ఆధ్వర్యంలో నలభై ఒకటో ward B J P party incharge K V Chalapathirao రక్తదాన శిబిరాన్ని అనపర్తి జిల్లా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. దేశవ్యాప్తంగా స్వచ్ఛతా హి సేవా కార్యక్రమాలు మంగళవారం నుంచి గాంధీ జయంతి అక్టోబర్ వరకు పదిహేను రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. యువమోర్చా ఆధ్వర్యంలో నలభై ఒకటో ward B J P party incharge K V Chalapathirao ఆధ్వర్యంలో భారత ప్రధాని మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, బీజేపీ కాకినాడ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గట్టి సత్యనారాయణ, అనపర్తి బీజేపీ కన్వీనర్ శివరామకృష్ణరాజు, మాలకొండయ్య, టీడీపీ నాయకులు దేవదాని బాబా, వెంకట్రామరెడ్డి, రంపాల వెంకటేశ్వరరావు, యువమోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దొడ్డి వీరేంద్ర, యువమోర్చా జిల్లా అధ్యక్షులు చిట్ర పాపారావు, యువమోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మూర్తి, కర్రి సత్యనారాయణ రాజు, అనపర్తి వెంకటేష్, చిత్ర పాపారావు, వర్మ, మాజీ కార్పొరేటర్ లక్ష్మీ ప్రసన్న తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
క్యాంప్కి
కాదు సార్, మామూలుగా నేను ఇప్పుడు బోన్ మారో చేసుకున్న వాళ్ళకి ఐదు ఆరు నెలలే ఇంక బ్లడ్ ఇది అవసరం లేదు.
అవసరం లేదు, ఇంకా అవసరం లేదు, అవసరం లేదు. లైఫ్ స్పాన్ చాలా తక్కువ, థర్టీ మ్యాక్సిమం.
వంద రూపాయలు.
ఎంత బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఎక్కించినా సరే డిసీజ్ అంటే హార్ట్ సంబంధించిన డిసీజులు, ఐరన్ లోడ్ పెరిగిపోవడం బాడీలో.
సార్
కొంచెం లోపలికి వెళ్ళు.
వెంకట్ గారు వెళ్ళి చూడండి ఒకసారి నేను తీస్తున్నాను అన్న. రంబాల్ గారు, రంబాల్ గారు దగ్గరికి రండి, రంబాల్ గారు దగ్గరికి రండి.
మేము తీసుకుని మీది ఏమైనా ఉంది.
ఓకే.
మీరందరూ ఇదేనా?
ఫస్ట్ ఇన్ఛార్జ్ కింద స్టార్ట్ చేయాలని ఆయన.
ఆయన తీసుకుని నన్ను ఎత్తుకుని తీసుకెళ్లాల్సింది మీరే అప్పుడు.
भारत माता की, भारत माता की, भारत माता की।
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
ప్రధానమంత్రి కదా ఆయన.
ఇది దీంతో.
రంబాల్ గారు.
ఒకసారి ఒకసారి.
ఆ మధ్యలో నుంచోను అక్కడికి వెళ్ళిపోయి అక్కడ
ఫ్లెక్స్ పడాలి కదా, ఫ్లెక్స్ పట్టలేదు.
అందరికీ నమస్కారం. ఇవాళ గౌరవ భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఇవాళ కాకినాడ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. సేవా పక్షోత్సవాల పేరుతో పదిహేను రోజుల పాటు ఈ కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని మొదలుపెట్టి అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు ఈ పదిహేను రోజుల పాటు ఈ సేవా పక్షోత్సవాల పేరుతో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారో ఆ స్వచ్ఛ భారత్ కార్యక్రమం మొదలై వాటికి పది సంవత్సరాలు అవుతున్న కార్యక్రమం నేపథ్యంలో స్వచ్ఛత కార్యక్రమానికి పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో మాసివ్ క్లీన్లీనెస్ కార్యక్రమాలను కూడా దేశవ్యాప్తంగా కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రభుత్వ భాగస్వామ్యంతో, ప్రజల భాగస్వామ్యంతో, విద్యార్థుల భాగస్వామ్యంతో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా రక్తదాన శిబిరాలు కానీ, ఆరోగ్య శిబిరాలు కానీ, అదేవిధంగా ప్లాంటేషన్ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ పెద్ద ఎత్తున ఈ పదిహేను రోజుల పాటు నిర్వహించి ముఖ్యంగా ప్రజల్లో స్వచ్ఛత పట్ల ఒక అవగాహన కల్పించాలి, ముఖ్యంగా ప్లాస్టిక్ను దూరం చేయాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడాలి, అదేవిధంగా రక్తదానం ద్వారా అనేక మందిని ఆదుకోవాలి అనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ అన్ని జిల్లాల్లో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాకినాడ జిల్లా శిబిరానికి నన్ను పార్టీ ఆదేశాల మేరకు నేను హాజరు కావడం, ఇక్కడ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి అదేవిధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల పాటు రక్తదాన శిబిరాలు నిర్వహించడం, తర్వాత ప్లాంటేషన్స్ ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించుకోవడం జరుగుతోంది. ముఖ్యంగా ప్రజలను భాగస్వాములు చేయాలి, ప్రజల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాలు జరగాలనే ఒక ఆలోచనతో ఇవాళ కార్యక్రమం.